Hi everyone, welcome to my channel. పండగ సీజన్ అయితే వచ్చేసింది. మనం కొనుక్కున్న బట్టలతో పాటు కొన్ని బాక్సులు అయితే వస్తూ ఉంటాయి. వాటిని ఎలా రీయూజ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక బాక్స్ని తీసుకుంటున్నాను. తీసుకొని దాని ఎడ్జెస్ అయితే ఇలా కట్ చేసేసాను. దానిపైన ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా డ్రా చేసుకోవాలి. ఇది చాలా సింపుల్గా గీసుకోవచ్చు. మీ ఇంట్లో ఉన్న స్విచ్ బోర్డ్కి ఏ హైట్లో కావాలనుకుంటే ఆ హైట్లో మీరు ఈ చెట్టును గీసుకోవాలి. చూసారు కదా, ఇలా ఎన్ని లైన్స్ వస్తే అన్ని లైన్స్ గీసుకోండి. ఇలా గీసుకున్న తర్వాత సిజర్తో కట్ చేసుకోవాలి. అయితే ఇది చాలా పలుచగా ఉండడం వల్ల చాలా ఫాస్ట్గా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీనికి నేను బ్లాక్ కలర్ వేసుకుంటున్నాను. మనం ఏ వాల్కైతే అతికించాలనుకుంటున్నామో ఆ వాల్కి ఏ కలర్ అయితే ఉందో చూసుకొని దానికి తగ్గట్టుగా మీరు కలర్ వేసుకుంటే బాగుంటుంది. బ్యాక్గ్రౌండ్ అనేది వైట్ కలర్లో ఉంటే ఇలా బ్లాక్ కలర్ వేసుకుంటే చాలా నీట్గా కనిపిస్తుంది. ఇలా మొత్తం అంతా కలర్ చేసుకున్నాను. ఇలా కలర్ చేసుకున్న తర్వాత డ్రై అవ్వడానికి కాసేపు పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక బ్లాక్ కలర్ పేపర్ని తీసుకోవాలి. ఈ పేపర్ని ఒక పావు ఇంచు వెడల్పు ఉండేటట్టుగా ఇలా కట్ చేసుకోవాలి పొడవుగా. ఇప్పుడు మిగతా పేపర్ని మడత పెట్టుకొని హార్ట్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న హార్ట్ షేప్ అనేది చాలా పెద్దగా అయిపోయింది, అందుకని చెప్పేసి నేను మళ్ళీ కట్ చేసుకున్నాను. చూసారు కదా, ఈ మాత్రం సైజు ఉంటే సరిపోతుంది. ఈ మిడిల్లో మిగిలిపోయిన పేపర్ని ఇలా ఒక చిన్న బర్డ్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని కట్ చేసుకుంటే ఇలా రెండిటి కింద వస్తుంది. ఇప్పుడు ఒక రెడ్ కలర్ పేపర్ని తీసుకొని వాటి రెక్కల్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని ఈ బర్డ్స్కి అతికించేసుకోవాలి. ఈ హార్ట్ సింబల్ని ఇలా ట్రీకి అతికించుకోవడం కోసం ఈ పేపర్ని ఇలా కట్ చేసుకున్నాం. ఇప్పుడు వీటిపైన బర్డ్స్ని కూడా అతికించుకోవాలి. ఈ బర్డ్స్ రెండింటిని ఇలా ఆపోజిట్గా వచ్చేటట్టుగా అతికించేసుకోవాలి. వాటిపైన రెక్కలు కూడా అతికించేసుకొని ఐస్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది ట్రీకి ఎంత పొడవు కావాలో అంత పొడవు కట్ చేసుకొని అతికించేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న తర్వాత ఒక ఎల్లో కలర్ పేపర్ని తీసుకొని ఇలా మడత పెట్టేసుకొని దానిపైన ఒక బటర్ఫ్లైని డ్రా చేసుకోవాలి. ఇది చాలా సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు ఈ పేపర్ని కట్ చేసుకొని ఓపెన్ చేస్తే బటర్ఫ్లై రెడీ అయిపోతుంది. నేను ఇక్కడ 3 కలర్స్లో రెడీ చేసుకున్నాను. మీకు నచ్చిన కలర్స్ మీరు రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఇలా అతికించేసుకోవాలి. ఇక్కడ మీకు నచ్చిన కలర్స్ అటాచ్ చేసుకుంటే రెడీ అయిపోతుందండి వాల్ డెక్కర్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.